Hello friends, welcome to Kavala sisters. ఇవాళ వేంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకునే పిండి దీపాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వరిపిండి, తడిపిండి కాకుండా ఇలా పొడిపిండి తీసుకున్నానండి. 2 కప్స్ తీసుకున్నాను. కొద్దిగా బెల్లం, ఆవు పాలు, ఆవు నెయ్యి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పిండిలో బెల్లం, 1 స్పూన్ ఆవు నెయ్యి వేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకుందాం. పాలు మాత్రం ఒకసారే పోయొద్దు, కొద్ది కొద్దిగా పోస్తూ కలపండి. పిండి అయితే ఇలా కలుపుకోవాలండి. ఇది మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఈ కప్ తీసుకున్నాను, టీ కప్ ఇది. మీరు ఇలాంటి ఏ సైజులో కావాలో అది ఇలాంటి బౌల్ తీసుకోండి. దాంట్లో కొద్దిగా వరిపిండి వేసుకుందాం. దీంట్లో నేను అడుగున కొద్దిగా వరిపిండి వేసుకున్నాను. ఇప్పుడు మీకు ఎన్ని ఉండలు కావాలో అన్ని తీసుకోండి. నాకైతే 2 ప్రమిదలు చేస్తున్నాను నేను. మీరు కూడా మీ క్వాలిటీకి తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు ఇలా రౌండ్గా బాల్లా చేసుకున్నది దీంట్లో పెట్టుకోండి. ఇలా అయిన తర్వాత మీకు ఏ సైజు కావాలో తీసుకోండి. ఇప్పుడు ఇలా పెట్టి మన ఫింగర్తో ఇలా అంటే సరిపోతుంది. ఇలా సరిపోతుంది మనం ఒత్తి వేసి వెలిగించుకోవడానికి. ఇలా తిరగేస్తే, ఇప్పుడు దీన్ని ఇలా తిరగేస్తే వచ్చేస్తుంది. ఇది వచ్చేసింది. ఇంకోటి ప్రిపేర్ చేసుకుందాం. ఇలా చూపించు. దీంట్లో కొద్దిగా వరిపిండి తీసుకుందాం. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసుకుని ఫింగర్తో మళ్ళీ ఇలా, మరీ లోతుగా అనొద్దు, పగుళ్ళు గట్ట లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని తిరగేసుకుందాం. ఇలా తిరగేసి ఇలా అంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవైతే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటికి గోవిందనామాలు పెట్టుకుందాం. ఇప్పుడు మనం పసుపుతో ఇలా గోవిందనామాలు దిద్దుకోవచ్చు. మీకు రాకపోతే దూదు పుల్లతో అయినా పెట్టుకోవచ్చు. నేను ఫింగర్తో పసుపు తీసుకుని చేసేస్తున్నాను, నాకు అలవాటు అయిపోయింది.
కొత్తగా ట్రై చేసే వాళ్ళు మాత్రం దూది పుల్లతో ట్రై చేయండి గోవిందనామాలు పెట్టేటప్పుడు. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇవి దీపారాజనకి చేసుకుందాం. షార్ట్ వీడియోలో దీపారాజన పెడతాను, ఒకసారి చూడండి. దీన్ని గోవిందనామాలు మీకు సరిగ్గా రాకపోతే మాత్రం దూది పుల్లలతో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నమస్తే.